పార్లమెంట్లో మొట్టమొదటి janasena అభ్యర్థిగా నేను ప్రమాణం స్వీకారం చేసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన pawankalyan గారికి నమస్కరిస్తున్నాను సార్. అలాగే పార్లమెంట్కి పంపటమే కాదు, అక్కడ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా ప్రతి సెషన్స్ ముందు నేర్పిస్తూ మనకింత మెజారిటీ వచ్చినందుకు మనం ఎంత బాధ్యతతో పనిచేయాలని మాత్రం ప్రతిసారి చెప్తూనే ఉంటారు. అలాగే గత ప్రభుత్వంలో జల్ జీవన్ మిషన్ని మొత్తం అంతా 16,000 కోట్లు కేటాయిస్తే అందులో 2,000 కోట్లు మాత్రమే అలా ఇలా వాడి వదిలేస్తే దాన్ని మన అధినేత pawankalyan గారు స్వయాన ఆయనే బయలుదేరి వచ్చి నరేంద్ర మోడీ గారిని అడిగి జలశక్తి మంత్రిని కూడా కలిసి, సార్ ఈ స్కీమ్ని, అయిపోతున్న స్కీమ్ని ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి మన వల్ల, pawankalyan గారి వల్ల, మన డిప్యూటీ సీఎం గారి వల్ల దేశం అంతా స్కీమ్ని ఎక్స్టెండ్ చేసి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి కాదు దేశానికి అంతటికీ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాను అని చెప్పి మన వల్ల దేశం అంతా కూడా లబ్ధి పొందేలాగా ఆయన చేశారు. నేను కూడా మీకులాగే మన సార్ స్పీచ్ కోసమే వెయిట్ చేస్తున్నాను. సో దానికోసం ఎక్కువసేపు మాట్లాడకుండా ఇప్పటం స్టేజ్ మీద మన అధినేతను చూశాను. ఒక వేటకెళ్తున్న సింహంలా కనిపించారు. ఈరోజు స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు చూశాను, గుంట నక్కల్ని వేటాడేసిన సింహంలాగా వచ్చి ఆ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు, అదే గంభీరం అలాగే ఉంది. మీరు